నా
పెద్దవలటూరు గ్రామము, పెద్దపంజాణి మండలము, చిత్తూరు జిల్లా. ఈరోజు టమాటా ఎకరా పంట చేయాలంటే రెండున్నర లక్షలు కావాలా ఎకరా ఖర్చు. మార్కెట్లో ఈరోజు ముప్పై రూపాయలతో నుంచి నూట ఇరవై రూపాయలు బాక్స్ పలిగింది, పదహైదు కేజీల బాక్సు. రైతుకి ఏమీ గిట్టుబాటు ధర లేదు. వెయ్యి రూపాయలు అమ్మితే పైనుంచి మాకు వచ్చేది పెద్దవాళ్ళంతా పొత్తులు చేస్తారు, మార్కెట్ ఆ రేట్లు అమ్మద్దని అంటారు. ఈరోజు రైతుని ఆదుకునే వాళ్ళు ఎవరు సార్? రైతుల పరిస్థితి చాలా దీనిగా ఉంది. టమాటా ధరలకి రేటు వెయ్యి రూపాయలు పలుకుతా ఉందంటే ఆ రోజు కేంద్రం నుంచి ఫోన్ వచ్చిందయ్యా, ఆపండి ఆపండి అని ఆక్షన్లో జరుపుకుంటారు. ఈరోజు ఎవరు ఆదుకుంటారయ్యా ఈ రైతుని? రైతులను ఎవరు ఆదుకుంటారు? చాలా ఖర్చు రా, ఎకరా పంట చేయాలంటే రెండున్నర లక్షలు వస్తుంది. అక్కడ అప్పులు చేసి ఏమేమో బాధపడి రైతులు మనము పంట బాగా నిలబెట్టాలని చేస్తారు. ఆ గిట్టుబాటు ధర లేదు. దీనివల్ల రైతులు కొంచెం ఆదుకోవాలని ప్రభుత్వం కూడా ఆదుకోవాలి కొంచెం అయ్యా. రైతులు కొంచెము అందరూ ప్రతి ఒక్క రైతు చాలా కష్టాల్లో ఉన్నారు. ఈ వ్యవసాయం గురించి సన్నా బన్న మధ్యకారు రైతు వ్యాపార రైతు వ్యవసాయం చేయదు కష్టం. అందుకే మన గవర్నమెంట్లు కూడా ఇప్పుడు మనము ఏదన్నా రైతులు కూడా ఆదుకొని రైతులు ముందుకు ఎదగల్లా, పంటలు బాగా చేయాలంటే మన గవర్నమెంట్ కూడా కొంచెము సాయం చేయాల్సి పడుతుంది. ఈ టమాటా చూడు ఈ రోజు ఇట్లా కాయ కూడా నూట ఇరవై నూట ముప్పై రూపాయలు క్లాసు అంటే వాళ్ళదేం తప్పు లేదు, మార్కెట్ బజార్ లేదు. దానివల్ల కొంచెం చాలా వీక్గా ఉంది అయ్యా మార్కెట్, చాలా వీక్
నా అంటే టమోటా రేటు పూర్తిగా పడిపోవడానికి గల కారణం నా?
సార్. ఈరోజు మన లోకల్ పంటలు లేదు సార్, బయట మార్కెట్లో కొంచెము బయట పంటలు ఉన్నాయంటున్నారు. మన పక్క పంటలే లేదు సార్. కనీసం మూడు తాలూకాలు అయితే మూడు ఎకరాల టమాటా లేదు మన పక్క. బయట పంటలు ఉన్న దానివల్ల కొంచెం రేటు ఇంత డౌన్ అయ్యే కారణం సార్. దానివల్ల ఇక్కడ పంటలు లేదు, పంట చేస్తే కూడా రావడం లేదు. వర్షాలకి చాలా నష్టపోతున్నాం సార్. వర్షం పడి ఎంత కాయలు కూడా రాలిపోయి ఎకరాకు కూడా మూడు వందలు నాలుగు వందల బాక్సులు లాస్ట్ వరకు కోసేది కష్టమైపోయింది సార్. దానివల్ల చాలా నష్టపోయిన రైతులు. రైతులు కొంచెము గవర్నమెంట్ కూడా ఆదరించి ప్రజల్లో వచ్చి ఒక్కసారి వచ్చి చూడండి, రైతులు బజార్ మార్కెట్లోకి వచ్చి చూడండి పరిస్థితులు. ఇది మార్కెట్ ఖచ్చితంగా మార్కెట్ ధరే ఈరోజు ఇరవై రూపాయలు పదహైదు కిలోల బాక్స్, ముప్పై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు సార్ బాక్స్ ఈరోజు.
Thanks.
ఈ ఐటమ్ మరి మూడు బాగులేదు, ఐదు సరిపోయా మూడు ఐటమ్ సరిపోయా. ఒంబోదు కెట్టు పర్వ నలభై ఓకే పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై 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 ఎనభై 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 రూపాయలు సిక్కే ఎనభై నలభై యాభై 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 గురి నాలుగు మూడు ముప్పై నలభై యాభై అరవై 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 గురి ఐదు మాసం ముప్పై నలభై యాభై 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 గురి
నాలుగు మూడు ఇరవై మూడు
ఇరవై మూడు ఇరవై మూడు మాసం పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై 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 ఎనభై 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 తొంభై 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 చెప్పే
మూడు ఇరవై మూడు మూడు మూడు
ఇరవై మూడు మూడు బాక్సులు చూస్తా. మూడు బాక్సులు ముప్పై నలభై యాభై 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 గురి నాలుగా ఏ నాలుగు పెట్టి పరా నాలుగు నూరు నూట పది నూట ఇరవై నూట ముప్పై నూట ముప్పై నూట ముప్పై నూట నలభై నూట నలభై నూట నలభై నూట నలభై నూట యాభై నూట యాభై నూట యాభై చెప్పే నూట యాభై రూపాయలు చెప్పే బాగా
ఇవన్నీ
పదిహేడు పెట్టి పరబా పదిహేడు బాక్స్ పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై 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 తొంభై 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 నూరు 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 నూట పది నూట పది నూట పది నూట పది నూట పది ఎనిమిది
ఐదు ఐదు వేస్తాం.
ఎనిమిది ఐదు బాక్సులు యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై నూరు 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 నూట పది నూట పది నూట పది నూట పది నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై కేకేఆర్ నూట ఇరవై రూపాయలు కేకేఆర్ ఐదు పోలే అంచి పెట్టి ఐదు బాక్సులకి పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై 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 తొంభై తొంభై ఎట్టు పోటీ కదా తొంభై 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 రూపాయలు సిపి అంజి ఒకటి యాభై సిపి ఇరవై తొమ్మిది భయ
ఐదు అഞ്ചు ఒకటి ఉన్నాయా?
ఇరవై తొమ్మిది నూరు నూట పది నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై బర నూట ఇరవై నూట ముప్పై నూట ముప్పై నూట ముప్పై నూట ముప్పై నూట ముప్పై నూట ముప్పై సిపి ఆరు బాక్సులు ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై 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 సిగరెట్ ఆరు ముప్పై నలభై యాభై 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 బాబు రెండు బాక్సులకి ముప్పై నలభై యాభై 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 సిపి పొడి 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 రెండు పెట్టి పొడి నంబర్ ముప్పத்தஞ்சு ముప్పై ఐదు ముప్పై నలభై యాభై అరవై డెబ్బై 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 ఎనభై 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 రూపాయలు సిగరెట్.
ఒకటి ఆరు రోజులు మాట్లాడు. ఏం పేరు నీ పేరు? చెప్పు చెప్పునా.
నా పేరు సుబ్రహ్మణ్యం, చలమగల.
ఏ ఊరునా? చెప్పండి నా.
ముందు నెలలో బాగున్న రేట్లు ఈ నెలలో వచ్చేళ్ళకి రేట్లు అన్నీ పడిపోయినాయి. రైతులు ఎట్లా ఏం చేసేది ఏం తెలియకుండా అయిపోతా ఉన్నాం.
అప్పుడు ఎంత పోయిందా?
అప్పుడు నా ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు పోయింది ముందు నెల. ఈ నెలలో రేట్లు అంతా నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై, రెండు వందల లోపల పోతున్నాయి.
ఎన్ని బాక్సులు తెచ్చారన్నా? ఎన్ని బాక్సులు?
నా ఇరవై ఆరు బాక్సులు.
ఏం ఈ బుద్ధి చాలా అధ్వానం అయిపోయింది. ఇప్పుడు చాలా అధ్వానం అయిపోయింది.
ఎనభై రూపాయలు అంటే ఏం దొరుకుతుంది
గతంలో ఎంత?
ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు అంటే ఏం దొరుకుతుంది మాకు?
దీనికి? ఎనభై రూపాయలు అంటే నలభై రూపాయలు బాడీ పోతుంది.
అనంతపురం కన్నంపల్లి, అనంతపురం కన్నంపల్లి మరతాడు. ఇంత మాట బాడిగి, కిరాయి, కమిషన్, కూలీలు తెంపిన దానికి ఇవన్నీ ఏం దొరుకుతుంది చెప్పు? అంత దుమానం పడితే మీ కాయలు లోకల్ కాయలు అయితే ఇతరంగా పడతారు. మా అనంతపురం కాయలు వచ్చేసరికి ఇంత దుమానం డౌన్ చేస్తారు.
బాడీకి రాదు వీళ్ళకి, బాడీకి కూలోళ్ళకి రాదు.
బాడీ రాదు. మేము పెట్టుబడులు, కూలీలు, మందులు, మాకులు ఏం రొంతుంటుంది మాకు ఖర్చు ఏమన్నా చెప్పు?
ఏం చేయాల?
ఇంత దుమానం అవునే రకంగా పడుకోకుంటే ఎట్టయితుంది?
ఇప్పుడు పది రూపాయలు అటు ఇటు డిఫరెన్స్ అయితే సరిపోతుంది.
కాయలు బుమ్మరు పోసుకుని చూస్తారు. కేటలు వేయడం పూడ్చింటామా ఏమన్నా చెప్పు ఏమన్నా?
ఇప్పుడు పది రూపాయలు అటు ఇటు మీకే నాకు తేడా ఉంటే సరిపోతుంది. ఇట్లా బంగారు రేట్ల కాయలు ఎనభై తొంభై రూపాయలు పాడు మళ్ళీ ఐదు రూపాయలు తీసేసి ఎనభై ఐదు రూపాయలతో కట్టినారు.
ఏం పేరేనా
సుబ్బయ్య,
సుబ్బయ్య మొత్తం
మీ పేరు?
వీరాంజనేయులు, కన్నంపల్లి వీరాంజనేయులు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా.
ఏ ఊరు? అక్కడి నుంచి ఇక్కడికి వేసుకొని వచ్చారా? ఏ అక్కడ లేదా మండీలో?
అక్కడ ఏ అనుకూలంగా పోలేదని ఇటు కడితే వీళ్ళుగా వాళ్ళకంటే పెద్దోళ్ళు అయిపోయినారు.
ఉన్నాయి వీళ్ళు ఇంకా అంత సిగరెట్ అయిపోతున్నారు వ్యాపారం అంతా. సిగరెట్ వ్యాపారం అంటే అయిపోయింది వ్యాపారం అంతా.
ఏం చేయాలి చూడు, కాయలలో ఏమన్నా కొంచెం మార్పు ఉంటే చెప్పు కొంచెం.
ఏదన్నా పది రూపాయలన్నా వస్తుంది దాని మీద ఏమన్నా? అదే బాడిగే పడుతుంది ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలు బాడిగే ఉంది క్రేట్, కమిషను అవన్నీ.
ఎన్ని వేసుకొని వచ్చారన్నా బా మీరు?
ఇది నూట తొంభై నాలుగు నూట తొంభై నాలుగు ఇది
ఈ పెద్ద అయ్యారు నూట తొంభై
మీరునా?
నా రెండు వందల బాక్సులు.
రెండు వందల బాక్సులు.
కాయలు ఏదైనా తేడా ఉంటే బాయిలు అన్నీ సరిపోతుంది. చూడు ఎట్లా ఉన్నాయి బంగారం కట్టున్నాయి. ఇట్లా కాయలు ఇద్దామని చెప్పి ఏం చేయగలం?
అంటే రేటు పడిపోవడానికి గల కారణం ఏమన్నా?
రేటు పడిపోవడానికి కారణం ఏమంటే మేము ఏం చెప్పగలం అబ్బా? అమ్మే వాళ్ళు కొనేవాళ్ళు మీరు, పీకొచ్చే వాళ్ళు మేము. ఇక్కడ ఏం జరుగుతుందో మాకు ఎట్లా తెలుస్తుంది? అదే కదా సమస్య. మేము ఏదో పావుల బాతికి వస్తామనే ఇక్కడ రావడం, వీటికి వచ్చాక పావుల గుడి గుంజుకొని వీళ్ళు పంపిస్తే ఉత్తర చేతలు పోవాల్సి వస్తాను.
అక్కడ ఎంత పోతుంది మీ ఏరియాలో?
అక్కడ మా ఏరియా పోవడం వల్ల, ఎందుకంటే అక్కడ అనంతపురం లెక్కలు సరిగ్గా ఇవ్వడం లేదు. వాళ్ళు ఎప్పుడో ఈ పొద్దు పట్టుకుంటే వారానికి ఇస్తారు, ఈ పొద్దు పట్టుకుంటే వారానికి ఇస్తారు, అవి అకౌంట్లోకి వేస్తారు. డబ్బులు అవసరం కదా అని చెప్పి ఇక్కడ వస్తాము. ఇక్కడ వచ్చి వీళ్ళు అదే సమస్య.
చెప్పనా?
మాది జల్లిపేట. మేము ఏదో కష్టపడి చేసిన నెల తర్వాత ముందు వెయ్యి రూపాయలు పోయిన బాక్స్ ఈరోజు నూరు యాభై విధంగా పోతా ఉంది. రైతులు చాలా నష్టపోతున్నారు. ఇక్కడ సరుకే కాకుండా బయట సరుకు కూడా తెప్పించి అమ్మడం వల్ల ఈ లోకల్ రైతులు కూడా చాలా నష్టపోతున్నారు. కావున ప్రభుత్వం కానీ, ఇక్కడ వ్యాపారస్తులు కానీ, మండి వాళ్ళు కానీ దీని మీద శ్రద్ధ తీసుకొని లోకల్ రైతులకు కానీ అందరికి న్యాయం చేసి ఏదో విధంగా ఆదుకోవాలని. యాభై రూపాయలు ఖర్చు ఉంది.
ఈసారి చెప్ప ఈసారి ఈసారి చెప్పండి.
ఒక బాక్స్ పోయాలంటే మినిమం అంటే యాభై ఆరు రూపాయలు ఖర్చు ఉంది. బాడికి, కూలోళ్ళకి కానీ, ట్రాన్స్పోర్ట్ ఇవంతా కమిషను అంతా భాగంగా నూరు అరవై రూపాయలు కూడా బాక్స్ పడతా ఉంది. చేతి నుండి కూడా పోయే ఆస్కారం వచ్చాయి. అది చేతి నుండి ఇంకా పది ఇరవై పడే మాదిరిగా ఉంది.